మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రభాస్ పెళ్లిపై మళ్లీ చర్చ మొదలైంది. తాజాగా ఆయన పెద్దమ్మ శ్యామలాదేవి విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ప్రభాస్ ప్రస్తుతానికి వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడని, అవి పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటాడని స్పష్టం చేశారు. ఈ విషయంపై అభిమానులు మిశ్రమ స్పందన వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో కొన్ని సంవత్సరాల క్రితం నుండి కూడా కొన్ని టాపిక్స్ రిపీట్గా ప్రస్తావనలోకి వస్తుంటాయి. అలాంటి టాపిక్స్లో ప్రభాస్ పెళ్లి ఒకటి. ప్రభాస్ ఏజున్న హీరోలు, ప్రభాస్ కంటే తక్కువ ఏజున్న హీరోలు అందరూ కూడా పెళ్లి చేసుకుని ఒక ఇంటివాళ్లు అయిపోయారు. ఒకవైపు సినిమా లైఫ్ బిజీగా గడుపుతూనే మరోవైపు వైఫ్ను కూడా సొంతం చేసుకున్నారు. ప్రభాస్ విషయానికొస్తే పెళ్లి గురించి ఎప్పుడు పడితే అప్పుడే ప్రస్తావన వస్తుంది. దీని గురించి గతంలో స్వర్గీయ రెబల్ స్టార్ కృష్ణంరాజు భార్య స్వయాన ప్రభాస్ పెద్దమ్మ అయిన శ్యామలాదేవి పలుసార్లు క్లారిటీ ఇచ్చారు. ఆవిడకు ఎప్పుడు మీడియాను ఫేస్ చేసినా ఎదురయ్యే ప్రశ్న ఒకటే, ప్రభాస్ పెళ్లి ఎప్పుడు? ఆవిడ కూడా దానికి సమాధానం చెబుతూనే ఉంటారు. తాజాగా మరోసారి కూడా ఆ విషయంపైన ప్రస్తావన తీసుకొచ్చారు. హీరో ప్రభాస్ పెళ్లిపై ఆయన పెద్దమ్మ శ్యామలాదేవి స్పందించారు. నేడు విజయవాడ కనకదుర్గమ్మ ను దర్శించుకుని వెళ్తున్న ఆమెను మీడియా వెంబడించారు. ఎప్పటిలాగానే పెళ్లి గురించి ప్రస్తావన తీసుకొచ్చి ప్రశ్నించారు. దీనికి సమాధానంగా ప్రస్తుతం ప్రభాస్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారని, అవి పూర్తయిన తర్వాత చేసుకుంటారని తెలిపారు. అమ్మవారిని కూడా ఇదే విషయమై మొక్కుకున్నట్లు చెప్పారు. నిన్న రిలీజైన రాజాసాబ్ ట్రైలర్ ఆకట్టుకునేలా ఉందని, సినిమా అలరిస్తుందని శ్యామలాదేవి మాట్లాడారు. కొంతమంది లేడీ ఫ్యాన్స్ ప్రభాస్ పెళ్లి కాకుండా ఉండిపోతే చాలు, ఇలానే డార్లింగ్ని పూజిస్తాము అని అనుకుంటారు. ఇంకొంతమంది జెంట్స్ రెబల్ ఫ్యాన్స్ మాత్రం ప్రభాస్కి త్వరగా పెళ్లైపోయి ఒక ఇంటివాడు అయిపోతే బాగున్ను అనుకుంటారు. ఎందుకంటే తమ హీరో బాగోగులను చూసుకోవడానికి ఒక వ్యక్తి ఉంటే అది మంచిది అనేది వాళ్ళ అభిప్రాయం. మరి ప్రభాస్ తన పెళ్లి విషయంలో ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాడో తెలియాల్సి ఉంది. మరోవైపు ప్రభాస్ సినిమా కెరియర్ చాలా బిజీగా ఉంది. ఇప్పుడు ఒప్పుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పడుతుంది అనడంలో సందేహం లేదు. మరి శ్యామలాదేవిగారి మాట ప్రకారం ఇంకో ఐదు సంవత్సరాల వరకు ప్రభాస్ పెళ్లి ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం లేదు అని అనిపిస్తుంది. కల్కి రెండు, స్పిరిట్, ఫౌజీ ఈ అన్ని సినిమాల మీద కూడా విపరీతమైన నమ్మకాలు ఉన్నాయి. ఈస్చు స్వయంగా ఓజీ సీక్వెల్ కన్ఫర్మ్ చేసిన పవన్ కళ్యాణ్ ట్రోల్స్కు మళ్లీ అవకాశం. శ్యామలాదేవి మాటలను బట్టి చూస్తే ప్రభాస్ పెళ్లికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశముంది. అభిమానులు తమ హీరో పెళ్లి ఎప్పుడెప్పుడవుతుందా అని ఎదురుచూస్తున్న ప్రభాస్ తన సినిమాలతో బిజీగా ఉండటం స్పష్టం.